రక్తవర్ణా మాంసనిష్టా గుడాన్న ప్రీతమానసా సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణీ.
రక్తవర్ణ ఎర్రని రక్తవర్ణంలో ఉండునది. ఇంతకు పూర్వం విశుద్ధి చక్ర అధిష్టాన దేవత రంగు కూడా ఆరక్తవర్ణ అనే నామంతో చెప్పబడింది. అయితే ఆ దేవి నూటికి నూరు పాళ్ళు ఎర్రని ఎరుపు రంగులో ఉండదు. ఆ దేవత తెలుపు ఎరుపు కలిసిన రంగులో ఉంటుంది. కానీ ఈ మణిపూర చక్ర అధిష్టాన దేవత ఎర్రని ఎరుపు రంగు అనగా రక్తము రంగులో ఉంటుంది. మాంసనిష్ట మాంస ధాతువును ఆశ్రయించి ఉండునది. ఈ మణిపూర చక్ర అధిష్టాన దేవత సప్తధాతువులలోని మాంసాన్ని ఆశ్రయించి ఉంటుంది. జీవి శరీరానికి ఎముకలు ఆకారాన్ని మాత్రమే రూపొందిస్తాయి. ఆ ఆకారం యొక్క పూర్తి రూపం తెలియాలంటే ఆ ఎముకలు మాంసం కండరాలతో కలిసి ఉండాలి. మాంసం కండరాల వల్లే శరీరానికి పుష్టి చేకూరుతుంది. సన్నగా శక్తి లేకుండా ఉండేవారు మాంసనిష్టాయే నమః అని సంపుటి చేసి నలభై రోజులు జపించి చివరి రోజున అమ్మవారికి పూజ చేసి గుడాన్నం నైవేద్యం పెడితే వారికి త్వరలోనే శరీర పుష్టి చేకూరుతుంది. గుడాన్న ప్రీత మానస గుడాన్నములో ప్రీతి కలది. ఈ దేవికి గుడాన్నం ప్రీతి కనుక దానిని అంటే బెల్లం పొంగలి లాంటి నైవేద్యం పెడితే త్వరలోనే శరీర పుష్టిని ఆశించిన వారికి లాభం చేకూరుతుంది. మూడవ మాసంలో పిండ రూపంలో ఉన్న జీవుడు గుడాన్నాన్ని అభిలషిస్తాడని సూచన ఈ నామంలో ఉంది. దీనిని అనుగుణంగానే మూడవ మాసం గర్భిణీ స్త్రీ గుడాన్నాన్ని పాద్యంగా స్వీకరిస్తే మంచిది. సమస్త భక్త సుఖద అన్ని రకాల భక్తులకు అవసరమైన సుఖ సంతోషాలను ప్రసాదించున్నది. లలితాంబికా భక్తులందరికీ లాకినీదేవి ఆనందాన్ని అందిస్తుంది. సమస్త భక్త అనగా భక్తులు నాలుగు రకాలు: ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధ ఆర్తులు, జ్ఞానులు. వీరి అందరికీ సుఖాన్ని అందించున్నది. లాకిన్యాంబా స్వరూపిణి లాకినీ దేవత స్వరూపముగా ఉన్నది. మణిపూర చక్ర అధిష్టాన దేవత పేరు లాకిని. ఈ చక్ర అధిష్టాన దేవతకు సంబంధించిన బీజ, కీలక, న్యాస మంత్రాలన్నీ లకార సంబంధంగా ఉంటాయని లాకినీ నామంలోని మొదటి అక్షరం లా సూచిస్తుంది. మణిపూరాబ్జ నిలయ అనే నామం నుండి ఈ నామం దాకా ఈ లాకినీ దేవతకు సంబంధించిన వివరాలే చెప్పబడ్డాయి.
రక్తవర్ణా మాంసనిష్టా గుడాన్న ప్రీతమానసా సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణీ.
స్వాధిష్టానాంబుజగతా చతుర్వక్త్రమనోహరా శూలాధ్యాయుధ సంపన్నా పీతవర్ణాతిగర్వితా.
స్వాధిష్టానాంబుజగత స్వాధిష్టాన పద్మంలో వసించునది. మూలాధార చక్రానికి కొద్దిగా పైభాగాన స్వాధిష్టాన చక్రం ఉంటుంది. ఇది ఆరు దళాలు గల పద్మము. ఇది అగ్నితత్వాత్మకము. ఈ ఆరు దళాలలోనూ బ, భ, మ, య, ర, ల అనే ఆరు అక్షరాలకు సంబంధించిన బీజాలు వరుస క్రమంలో ఉంటాయి. ఈ చక్రాధిష్టాన దేవత సిద్ధేశ్వరి. గర్భస్థ పిండానికి నాలుగవ మాసంలో ఉదరము, నడుము భాగాలు ఏర్పడతాయి. చతుర్వక్త్ర మనోహర నాలుగు వదనములతో అందముగా నుండున్నది. గర్భస్థ పిండానికి నాలుగవ మాసంలో ఇంతకు పూర్వం ఏర్పడిన నోరు, ముక్కు, కళ్ళతో పాటు చెవులకు సంబంధించిన ఏర్పాటు కూడా జరుగుతుంది. ఈ నాలుగింటి వల్లనే ఈ దేవత నాలుగు వదనాలు కలిగినట్లుగా సమన్వయింపబడింది. త్రిగుణాలకు సంబంధించిన మూడు విధములైన ఆవేశాలు మరియు కోరికలు పుట్టడం ఈ నాలుగు ఇక్కడ ప్రస్ఫుటంగా ఉంటాయి. శూలాద్యాయుధ సంపన్న శూలము మొదలైన ఆయుధములు ధరించి ఉండునది. స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత నాలుగు చేతుల్లోనూ శూలము, పాశము, కపాలము, అభయముద్ర ధరించి ఉంటుంది. నాలుగవ నెలలోని పిండరూపంలో ఉన్న జీవునికి పదునైన అంచులు, కోణాలు మొదలైన వాటిని గురించిన అవగాహనకు ఏర్పాట్లు జరుగుతాయి. శూలాయుధమనే మాట దీనిని సూచిస్తుంది. పీతవర్ణ పసుపు పచ్చని రంగులో ఉండునది. స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత ఆరు దళములు గల పద్మం యొక్క కర్ణికయందు ఆసీనురాలై ఉంటుంది. ఆరు దళాలలోనూ ఆరుగురు శక్తి దేవతలు ఉంటారు. వారు వరుసగా బందిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రమ, లంబోష్టి. స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత పసుపు పచ్చని రంగులో ఉండును. అతిగర్విత మిక్కిలి గర్వముతో నుండునది. ఈమె నాలుగు చేతులతో మనోహరంగా ఉండే మహాసౌందర్యవతి. సౌందర్య సంపదతో కూడిన అతిశయము కలది కాబట్టి అతిగర్విత అనబడుతుంది.
స్వాధిష్టానాంబుజగతా చతుర్వక్త్రమనోహరా శూలాధ్యాయుధ సంపన్నా పీతవర్ణాతిగర్వితా.